ఆపదాం అపహర్తారం ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామచంద్ర ప్రభువుకి జయం. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ పరివార సమేత రామచంద్ర పరమాత్మకి మనం భక్తితో నమస్కారం చేసుకుందాం. శ్రీమద్ రామాయణం అనగానే మనకి తప్పక గుర్తు రావలసిన ఒక పాత్ర ఉన్నది. ఈ పాత్రే లేకపోతే రాముడు వనవాసానికి వెళ్ళడు. ఈ పాత్రే లేకపోతే రాముడు వనవాసానికి వెళ్ళినప్పుడు సీతాదేవిని రావణుడు అపహరించే ఉండేవాడు కాదు. సీతాపహరణమే జరగకపోతే అసలు రామచంద్ర ప్రభు సుగ్రీవుడితో స్నేహం చేసుకోవటం, హనుమంతుణ్ణి లంకకి పంపడం, లంకా నగరానికి వారధి కట్టడం, రావణుణ్ణి వధించటం ఇవి జరగవు. అప్పుడు రావణుడు అలా ఎల్లకాలం పరిపాలన చేస్తూనే ఉండేవాడు. ఈ చరాచర జగత్తంతా నశించిపోయేది. మొత్తం మీద రావణవధ జరిగిందంటే, దేవతలు సుఖపడ్డారంటే, భూమండల వాసులు సుఖపడ్డారంటే, ధర్మం మళ్ళీ పునరుద్ధరింపబడిందంటే రామాయణంలో ఒక పాత్ర యొక్క ప్రభావం అది. ఇంతకీ ఎవరా పాత్ర? బాగా ఆలోచించండి. అదిగో ఆవిడే కైకేయి అనుకుంటున్నారేమో. కాదు కాదు, ఆ కైకని దుర్బోధ చేసి రాముణ్ణి వనవాసానికి పంపిన మంధర అన్నమాట. మంధర అనే పాత్ర లేకపోతే కైకేయి రాముణ్ణి అడవికి పంపేదా? కాబట్టి అందరూ కైకేయి మీద పడతారు. కానీ అసలు ఈ కైకకి ఇలా రెచ్చగొట్టి రాముణ్ణి వనవాసానికి పంపిన ఘనతంతా మంధరది. అందరూ మంధర అనగానే దాన్ని పట్టుకుని బండబూతులు తిట్టడం తప్ప మరొకటి లేకుండా చేస్తున్నారు. ఈ మంధర వెనకాతలో పెద్ద గొప్ప పురాణ గాథ ఉన్నది, అది కూడా మనం తెలుసుకుందాం. ఇంతకీ మంధర అంటే ఎవరు? మంధర సైరంధ్రి అని ఒక జాతికి చెందినది. పూర్వం పరమపతివ్రతలుగా ఉంటూ, భర్తలకి దూరంగా ఉంటూ, అనేక రకాల మంచి మంచి పనులు చేస్తూ అంతఃపురంలో చనువుగా మెలిగేటటువంటి ఒక ప్రత్యేక స్త్రీ జాతి ఉండేది. చాలా గొప్ప జాతి. ఆ జాతిని సైరంధ్రి జాతి అంటారు. ఈ సైరంధ్రి జాతిల్లో ఒక ఆవిడ మనకి భాగవతంలో కూడా వస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మకి సుగంధ ద్రవ్యాలు ఇచ్చింది. ఆ తర్వాత శ్రీకృష్ణుడు మెచ్చుకుని ఆ సైరంధ్రికి సౌందర్యం ఇచ్చాడు. అది కూడా గూనిదే, కుబ్జే.
దానికి సౌందర్యం ఇచ్చాక అదింది, కృష్ణ జగద్గురువు నువ్వు, గురువుకి ఈ శరీరం ఉపయోగపడాలి, నా శరీరం నీకే ఇస్తున్నాను, నీతో రతిక్రీడలు అనుభవించి సంతానం పొందాలనుకుంటున్నాను అన్నది. ఆయన ఆమెకు వరం ఇచ్చాడు. ఇది మనకి భాగవతంలో గాథ. ఆ సైరంధ్రీ జాతికి చెందినటువంటి స్త్రీలు చాలామంది ఉన్నారు. ద్రౌపది కూడా సైరంధ్రీ జాతి స్త్రీ వేషంలోనే విరాటరాజు గారి కొలువులో సుధేష్ణ దగ్గర సేవ చేసింది. ఆ సైరంధ్రీ జాతికి చెందిన స్త్రీయే మంధర. దీనిని కుబ్జ అని కూడా అంటారు. కుబ్జ అంటే గూనిది. ఈ వీపు మీద ఇలాగ ఇంత మూటలా ఉండి గూనిగా ఉండి చేతులు కాళ్ళు వంగిపోయి ఉండేది. అందుకే దానికి త్రివక్ర అని కూడా పేరు. 3 వంకర్లతో ఉండేదట. అష్టావక్రుడికి 8 వంకర్లు ఉంటే మంధరకి 3 వంకర్లు ఉండేవి, చేతుల దగ్గర, కాళ్ళ దగ్గర, ఇక నడుం దగ్గర చెప్పక్కర్లా. నడుం దగ్గర ఏకంగా ఇంత పెద్ద పైన మూటలాగా ఏదో ఆబోతుకి పైన ఉంటుంది చూసారా మూపురం, ఆ మూపురంలాగా పెద్ద గూని ఉండేదన్నమాట. అలా వంగిపోయి నడిచేది అది. ఈ మంధర కేకయ్య దేశపు రాజుగారి భార్య, అంటే కైకేయి తల్లి ఒకతుందిలేండి. కైకేయి తల్లి కైకేయి కంటే చాలా డేంజర్ అండోయ్. అది ఆవిడ ఎంత గొప్పదనుకుంటున్నారు. కైక తండ్రి పశువులు పక్షుల యొక్క భాషని అర్థం చేసుకోగలడు. ఒక ముని ద్వారా పశుపక్ష్యాదుల భాష నేర్చుకున్నాడు. ఒక కాకి కుయ్యి అని కూస్తే దాని భాష ఏమిటో ఆయనకి తెలిసిపోతుంది. ఇది ఒక ఋషి దగ్గర నేర్చుకున్నాడు ఆయన. ఓసారి ఆయన ఈ కైకేయి తల్లితో కలిసి సరదాగా ఉద్యానవనంలో తిరుగుతూ ఉండగా 2 పిచ్చుకలు కుచుకుచు కుచుకు అన్నాయి. ఆయన పకపక నవ్వాడు. అవేవో పిచ్చుకల భాషలో మాట్లాడుకున్నాయి, పక్షుల భాషలో మాట్లాడుకున్నాయి. ఆ మాటలు ఈయనకి అర్థమయ్యాయి. దాంతో ఈయన నవ్వగానే ఈ కైకి తల్లి వచ్చి, ఏమండి మీరు ఎందుకు నవ్వారు అంది. అదో రహస్యం అన్నాడు ఆయన. చెబుతావా లేదా అంది. చెప్పడానికి లేదే, నాకు ఋషి ఓ మంత్రం ఇచ్చాడు, ఆ మంత్ర ప్రభావంతో నేను పక్షుల యొక్క భాష పశువుల భాష గ్రహించగలను, అందుకే పక్షులు మాట్లాడుకుంటుంటే నాకు నవ్వు వచ్చింది. ఒకవేళ నేను ఆ మాటలు నీకు చెప్పానంటే నా తల పగిలి చచ్చిపోతానంటే నువ్వు చచ్చినా పర్వాలేదు, నాకైతే చెప్పి చావు అంది. దాంతో ఆయన ఒళ్ళు మండిపోయింది. అంటే మొగుడు చచ్చిపోయినా పర్వాలేదు, నీకు ఆ పక్షులు ఏం మాట్లాడుకున్నాయో కావాలా అని దాన్ని వెంటనే విడాక్ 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 అని గెంటి పారేసి తన ప్రాణం తను కాపాడుకున్నాడు. ఈ విషయం సుమంతుడు కైకేయికి చెప్పి, మీ అమ్మ బుద్ధి నీకు వచ్చింది, మీ నాన్నని చంపాలనుకుంది, దాంతో మీ నాన్న తెలివైనవాడు గనక పోవే అని పెళ్ళాన్ని గంటేసి తన తలని రక్షించుకున్నాడు. ఈ దశరథుడు నిన్ను కూడా అలాగే మెడబట్టి గంటగా నీకిచ్చిన మాట నిలబెట్టుకుని తాను చచ్చిపోతున్నాడు. ఇతని కర్మ ఇది అంటాడు పాపం రామాయణంలో అయోధ్యాకాండలో సుమంతుడు. దాన్ని బట్టి కైక తల్లికి కూడా ఇదే బుద్ధి అనమాట. ఈ కైకకి అటువంటి బుద్ధి ఉంది కొంత అనుకోండి. ఇంతకీ కైకేయి యొక్క తల్లి దగ్గర ఈ కుబ్జ ఉండేది మంధర.
ఇది తల్లికి సేవ చేస్తూ ఉండేది. ఆ కాలంలో కొంచెం కైకేయి తల్లి ఇది ఒకే వయస్సు వాళ్ళు అవడం వల్ల చాలా స్నేహంగా ఉండేవారు. కైకకి పెళ్ళయ్యాక కైక తల్లి, ఇదిగో మంధర, నువ్వు ఇక నా దగ్గర ఉండొద్దు, నువ్వు కట్నం కింద మా కైకతో పాటు వెళ్ళిపో, కైకతో పాటు నువ్వు కట్నం అనుకుంటాడు దశరథుడు, నువ్వు వెళ్ళి మా అమ్మాయిని కళ్ళల్లో పెట్టు కాపాడు, దానికి ఏ కష్టం రాకుండా చూడు, దాని బాధ్యత నీది అందిట. అప్పటి నుంచి ఈ మంధర పెళ్ళయిన వెంటనే కైకతో పాటు అయోధ్య నగరానికి వచ్చింది. ఎవరన్నా కట్నంగా బంగారపు మూటలు ఇస్తారు, వాహనాలు ఇస్తారు. కైక తల్లి ఇగో ఈ మూటనిచ్చింది గూనిదాన్ని, ఈ మంధరని. ఈ మంధర కైకతో పాటు వచ్చింది. కైక తల్లి వయస్సు దవడం వల్ల చిన్నప్పటి నుంచి ఈ కైకని ఎత్తుకుని పెంచడం వల్ల అది ఏమేవు కూర్చోవేవు నువ్వేవు నువ్వు అనేది అనమాట. చనువు ఎక్కువ, అవసరమైతే మొట్టిగా మొట్టి మాట్లాడగలిగేది. పూర్వం దాసీలు ఇంట్లో అంత చనువుగా ఉండేవారు. అందువల్ల అది అంత చనువుగా ఉండడం వల్లే కైకేయి ఇంటిలో ఆడిందాట పాడింది పాటగా ఉండేది. దానికి చిన్నప్పటి నుంచి ఈర్ష్య ఎక్కువట. ఎంత ఈర్ష్య అంటే పక్క వాళ్ళ అధికారం తట్టుకోలేదు. అందుకే కౌసల్య అందదే. ఉదాహరణకి అయోధ్యాకాండలో రాముడికి పట్టాభిషేకం తెల్లవారితే అని దశరథుడు నిర్ణయించాడు. నగరమంతా రకరకాల సంబరాలు చేస్తున్నారు. ఇంతలో ఈ మందరు వచ్చి కౌసల్య ఇంట్లో పనిచేసే దాతని, ఏమే రామమాత ఏమి చేస్తోంది, రామమాత ఇంట్లో అట్టహాసం ఏముంది అంటే రాముడి తల్లి అంటోంది తప్ప కౌసల్యాన్ని కూడా అనలేకపోతుంది అనమాట. రాముడికి పట్టాభిషేకం జరుగుతుందా, ఆ రాముడి రాజు, మేమంతా దాసీలమా అని దానికి లోపల కొంచెం కొత్త కొత్త ఉందన్నమాట, కసి ఉందన్నమాట. అందుకే రామమాత అన్నది కానీ కౌసల్య ఇంట్లో సంబరాలు ఏమిటి అనలేదన్నమాట. దాని లక్షణం దాని భాషను బట్టే తెలుస్తుంది, మనం మాట్లాడే మాటల్ని బట్టే మన బుద్ధి ఏమిటో తెలుస్తుంది. ఇదిగో ఈ మంధర అటువంటి పాపిష్టిది అనమాట. దానికి ఈర్ష్య ఎక్కువ, ధర్మాలకు దూరంగా ఉంటుంది. అందుకే రాముడికి మరికొద్ది సేపట్లో పట్టాభిషేకం అని తెలియగానే అది పళ్ళు పటపటలాడుతూ కొరుకుతూ అంటూ ముఖాన్ని చిట్లించుకుని కైక దగ్గరికి వెళ్ళింది. ఓసే కైక, ప్రపంచం నాశనం అయిపోతూ ఉంటే నువ్వు ఇక్కడేమో అలంకారం చేసుకున్నావా అని బాగా దుర్బోధ చేసింది. దాంతో కైక తెల్లబోయి ఏం జరిగింది అని అడిగింది. ఏం జరగడం ఏమిటి, మీ ఆయన నిన్ను మోసగించి నీ కొడుకు భరతుణ్ణి మేనమామ ఇంటికి పంపి రాముడికి అయోధ్యానగర సింహాసనాన్ని కట్టబెడుతున్నాడు అనగానే పాపం కైక మొదట్లో రాముడిని ఎత్తుకు పెంచటం వల్ల, రాముడంటే ప్రేమ ఉండడం వల్ల, సహజంగా మంచిదవడం వల్ల ఎంత శుభవార్త తెచ్చావే అని గొలుసిచ్చింది కానుగ్గా తీసుకోమని. అప్పుడు ఆ గొలుసు మొహం మీద కొట్టి, నీకు బుద్ధుందా లేదా, నువ్వు నాశనం అయిపోతున్నావే అంటే ఇదేదో సంతోషించే వార్త అంటావు, నాకు కానుకలు ఇస్తావు, ఈ కానుక నాకు వద్దే బాబు, పిచ్చిదానా తెలుసుకో అని ఎంతో చెప్పింది అది. అప్పుడు కూడా కైకి ఏముందో తెలుసా, రాముడెంతో భరతుడంతే, భరతుడెంతో రాముడంతే, రాముడికి పట్టాభిషేకం అంటే నా కొడుకు జరుగుతున్నట్టే, వాడిని నేను ఎత్తుకు పెంచాను, రాముడు ధర్మాత్ముడు అని చెప్పింది. అయితేనే మంధర రకరకాలైనటువంటి దుర్బోధలు చేసింది.
రాముడికి పట్టాభిషేకం జరిగితే నీ భరతుడు రాముడికి కట్టు బానిసైపోతాడు, సేవకుడైపోతాడు. అందరూ కౌసల్యని రాజమాత అంటారు, నిన్ను దాసుడి తల్లి అంటారు. మన్ని అడవికి పంపేస్తాడు రాముడు, తినడానికి తిండి ఉండదు, అవమానాలు ఎక్కువైపోతాయి. అయోధ్యానగరంలో ఉన్న వాళ్ళు ఎవ్వరూ మనల్ని పట్టించుకోరు. కౌసల్య దగ్గర అంతఃపురంలో పనిచేసే పరిచారికులు కూడా మనల్ని పరిచారికలను చేస్తారు. మన బతుకు అధ్వాన్నం అయిపోతుంది. నా మాట విను అని చెప్పగా చెప్పగా అప్పుడు ఆ దుర్బోధలు కైకకి చెవికెక్కాయి. ఇప్పుడు నన్నేం చేయమంటావు అంది. పూర్వం దేవదానవ యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో దశరథుడు దానవులతో యుద్ధం చేస్తూ ఉండగా దానవులు ఒకేసారి బాణాలు కొట్టేశారు. ఆ బాణాలకి దశరథుడు మూర్ఛపోయాడు. అప్పుడు కైక ఏం చేసింది, రథం మీద కూర్చుని ఆ రథాన్ని దూరంగా తీసుకుపోయి దశరథుడికి మూర్ఛపోయేలాగా సేద తీరేలాగా సేవలు చేసింది. కైక చేసిన సేవల వల్లే దశరథ మహారాజు గారు తెప్పరిల్లాడు, మళ్ళీ ఆరోగ్యం తెచ్చుకున్నాడు, తర్వాత యుద్ధం చేయగలిగాడు. అంతేకాని చాలామంది అనుకున్నట్టుగా ఏదో రథచక్రాలకిట మధ్యలో ఉన్న శీల ఊడిపోయిందిట, అడ్డంగా ఉన్న పుల్ల ఊడిపోయిందిట, ఆ పుల్ల బదులు ఈవిడ వేలు ఎట్టిందిట. ఇంకా వేలు కాదు, ముక్కు పెట్టింది అనలేదు. వేలు పెట్టంటే ఎవడన్నా వెంటనే అవుతాడు. నిజంగా శీల ఊడిపోతే ఢామని చక్రం కింద పడిపోతే ఆయన కింద పడేవాడు. ఆయన స్పృహ కోల్పోయాడు రాక్షసమాయ వల్ల. అప్పుడు స్పృహలో లేనప్పుడు రాక్షసుల వల్ల భర్తకి ప్రమాదం రాకుండా ఉండడానికి ఆయన తన భర్త కనుక కైకేయి రథాన్ని దూరంగా తీసుకెళ్ళి ఆయనకి పరిచర్యలు చేసింది, ముఖం మీద నీళ్లు చల్లింది, పానీయాలు ఇచ్చింది. ఆయన ఓపిక తెచ్చుకున్నాడు. ఆ తర్వాత దానవ జయం పొందాడు, దానవులు చీల్చి చెండాడాడు. అప్పుడు ఆయన మెచ్చుకుని ఏం చేశాడు, నేను కష్టకాలములో ఉన్నప్పుడు నువ్వు నాకు మంచి సేవలు చేశావు, ఆ సేవల వల్లే నేను దానవ జయం పొందాను, నాకింత మహోపకారం చేసిన నీకు 2 వరాలు ఇస్తున్నాను, కోరుకో ఏం కావాలో అన్నాడు. అప్పుడు చాలా తెలివిగా భవిష్యత్తులో ఏదైనా ఉపయోగపడుతుందేమో అని అనుకుని, నువ్వు ఇస్తానన్న వరాలు 2 నీ దగ్గర అట్టే పెట్టుకో, అవసరం వచ్చినప్పుడు కోరుకుంటాను, నేను కోరుకున్నప్పుడు మాత్రం ఆ వరాలు ప్రసాదించు అంది. అలాగే అన్నాడు ఆయన. ఆ వరాలే కొంప ముంచుతాయని ఆయనకి తెలియదు. అదిగో ఆనాడు నీ భర్త నీకు 2 వరాలు ఇస్తే నువ్వు తర్వాత కోరుకుంటానన్నావు, ఇప్పుడు ఆ 2 వరాలు కోరుకో. ఒక వరంతో రాముణ్ణి 14 ఏళ్ళు వనవాసం చేయమను. 14 ఏళ్ల తర్వాత ప్రపంచం అంతా అతన్ని మర్చిపోతుంది. 14 రోజుల తర్వాత ఏమో కరోనా వైరస్ పోతుందట ఇంట్లో ఉంటే, 14 ఏళ్ల తర్వాత వనవాసం చేసిన వాడు ఇంటికి వచ్చిన వాడు ఎవరు పట్టించుకోరు. అందుకే మనుస్మృతిలో 14 ఏళ్ళు యావజ్జీవ కారాగార శిక్షగా ఆ రోజుల్లో చెప్పేవారు అనమాట. ఆఫ్టర్ 14 years వాడు బతికినా చచ్చిన వాడితో సమానం, వాడి గురించి ప్రజలు పట్టించుకోరు కనుక, వాడి బుద్ధులన్నీ మారిపోతాయి కనుక, వాడు నిర్వీర్యుడైపోతాడు కనుక.
ఇక రెండో వరం ప్రకారంగా భరతుడికి అయోధ్యానగర సింహాసనాన్ని ఇప్పించు, పట్టాభిషేకం చేయించుకో అంటే కైక అలాగే అన్నది. అంటే కైకని ఇంతలా ప్రోత్సాహపరిచి అసలు రామ పట్టాభిషేకం ఆగిపోయి రాముడు వనవాసం వెళ్ళేలా చేసినది కానీ, భరతుడికి పట్టాభిషేకం జరగాలని చూసినది కానీ, కైకేయిని పూర్తిగా మార్చింది. దశరథుడి మరణానికి మూలకారకురాలైనది ఈ మంధర. అందుకే మంధర లాంటి వాళ్ళని ఇంట్లో చేర్చుకోకండి, చెప్పుడు మాటలు చాలా ప్రమాదం, ఇవి కొంప ముంచుతాయని మన పెద్దలు చెప్పారు. మంధర దగ్గర మనం నేర్చుకోవాల్సింది అదే, కైక దగ్గర మనం నేర్చుకోవాల్సింది అదే. మనం సుఖంగా ఓ చోట చేరుతున్నప్పుడు ఇక్కడ అసలు విషయం ఏమిటి, ఇంతకీ ఎవరి మంధర? మంధరకి ఇంత పాత్ర ఎలా వచ్చింది? దీని కథ రామాయణంలో క్లుప్తంగానే ఉంది కదా. అసలు ఈ మంధర ఎందువల్ల భూమికి వచ్చి ఇంత దుర్బోధ చేసి కైకేయిని మనస్సంతా కలచి తద్వారా కైకని పాడు చేసి రామాయణ కథను అస్తవ్యస్తం ఎందుకు చేసింది అంటే, అసలు పెద్ద కథ మనకి తక్కిన పురాణాల్లో ఉంది. వేదవ్యాసులు వారు 18 పురాణాలు ఎందుకు రాశారంటే ఎక్కడైనా ఇలాంటి రామాయణాల్లో లేనివి మనకు అందించడానికి. పూర్వం దుందుభి అని ఒక గంధర్వ స్త్రీ ఉండేది. ఆ గంధర్వ స్త్రీ పేరు దుందుభి. పరమసుందరి ఈ గంధర్వ స్త్రీ, దాని పేరు దుందుభి. ఆహా, ఏం సౌందర్యం అండి! ఈ సుందరీమణికి నేను ఎవరినైనా పాడు చేయగలనని ఒక గర్వం. ఓసారి దుర్వాస మహర్షి భూలోకంలో తపస్సు చేస్తున్నాడు, కఠోర తపస్సు చేస్తున్నాడు. అప్పుడు ఆకాశంలో ఉన్న అప్సరసల్లో తగాదా వచ్చింది. ఇంద్రుడి సభలో ఉన్న ఊర్వశి, రంభ మొదలైనటువంటి వాళ్ళంతా నేనే అందగత్తినంటే నేనే అందగత్తిని అన్నారు. అప్పుడు ఇంద్రుడు మీలో ఎవరు అందగత్తో నేను తేల్చలేను, నారదుడు తెలుస్తాడని నారదుడిని పిలిచాడు. నారద, ఈ దుందుభి, ఊర్వశి, రంభ, మేనక, తిలోత్తమ వీళ్ళంతా నేనే సుందరినంటే నేనే సుందరినని తగాదా పడుతున్నారు, వీళ్ళు ఎవరు అందగత్తో తేల్చు అన్నాడు ఆయన. అప్పుడు నారదుడు, భూలోకంలో హిమాలయ పర్వతాలలో దుర్వాసుడు కఠోర తపస్సు చేస్తున్నాడు. ఆయన తపస్సు పాడు చేసి ఆయన్ని కౌగలించుకుని సంసారంలో పారవేయగలిగే సుందరి, ఆయన్ని కూడా కాముకుండి చేసే సుందరియే నిజమైన సుందరి, మిగతా వాళ్ళు సుందరీమణులు కాదు అనగానే మేనక వణికిపోయి, బాబోయ్ దుర్వాసుడు జోలికెడితే శాపం పెడతాడు, నా వల్ల కాదు అన్నది. ఊర్వశి భయపడిపోయింది, రంభ భయపడిపోయింది, అందరూ భయపడ్డారు. అప్పుడు దుందుభి, చూశారా, మీ అప్సరసల కంటే గంధర్వకాంతనైన నేనే సుందరీమణిని, నేనే దుర్వాసుడి యొక్క తపస్సుని భగ్నం చేస్తాను, వాడు నన్ను కౌగిలించుకుని నా వెంటపడి సుందరి నీ వంటి దివ్య స్వరూపంబు ఎందెందు వెదకిన లేదు కదా అని పాడుకునేలా చేస్తాను అని భూలోకానికి వెళ్ళి తపస్సు చేసుకుంటున్నటువంటి దుర్వాసుడి దగ్గర నృత్యం చేసింది.
ఆయన నృత్యానికి చెక్కు చెదరలేదు, అలా కళ్ళు మూసుకు తపస్సు చేస్తున్నాడు. ఇలా కాదు, మనం ఎన్ని డ్యాన్సులు చేసినా ఎన్ని పాటలు పాడినా ఆయన కదలడు, కౌగిలించుకుంటే ఆయన మనస్సు చలించిపోతుంది అనుకుని అమాంతంగా వచ్చి గట్టిగా కౌగిలించుకుంది. గాఢంగా కౌగిలించుకుని ముద్దు కూడా పెట్టేసింది. దాంతో ఆయన ఆగ్రహోదగ్రుడయ్యాడు, కళ్ళు తెరిచాడు, పళ్ళు పటపట కొరికాడు. ఓసీ దుష్టురాల, కఠోర తపస్సుతో ఉన్న నా నియమాన్ని పాడు చేస్తావా? ఇదే నీకు నా శిక్ష. పో, భూలోకంలో గూనిదానివై సౌందర్యహీనురాలివై చివాట్లు చెప్పు దెబ్బలు తింటూ అందరూ యావజ్జీవితం నిన్ను తిట్టుకునేలా బతుకు జీవితం అంతా అలా గడుపు. అంటే నీకు సౌందర్యం పోతుంది, గూనిదాని అవుతావు, ప్రపంచం ఉన్నంతకాలం అందరూ నిన్ను తిడతారు, నీ అపకీర్తి భూమండలం అంతా శాశ్వతంగా వ్యాపిస్తుందని చెప్పించగానే అది ఏడుస్తూ దుర్వాసుడి కాళ్ళు పట్టుకుంది. దుర్వాస, నన్ను క్షమించనగానే అయితే బ్రహ్మ దగ్గరికి వెళ్ళు, బ్రహ్మగారు నీకు శాప విముక్తి ప్రసాదిస్తాడు అన్నాడు ఆయన. అప్పుడు బ్రహ్మ దగ్గరికి వెళ్ళింది ఈ దుందుభి. అప్పుడు బ్రహ్మ అన్నాడు, దుందుభి, నేను ఒకందుకు నిన్ను సృష్టిస్తే నువ్వు ఒక రకంగా తయారయ్యావు. అసలు నిన్ను నేనే సృష్టించాను. ఒకప్పుడు నేను కళ్ళు మూసుకు తపస్సు చేస్తున్నాను. ఇంతలో దేవతలంతా నా దగ్గరకు వచ్చి రావణుడనేవాడు భూమండలాన్ని నాశనం చేస్తున్నాడు, ఈ రావణాసురుణ్ణి సంహరించడానికి మాకు సాయం చెయ్యి అన్నారు. అప్పుడు నేను ఏం చేస్తే బాగుంటుందో అనుకుంటూ ఉంటే నా మనస్సంకల్పంతో నువ్వు పుట్టావు. నిన్ను ఉసిగొల్పి ఈ రావణాసురుణ్ణి నాశనం చెయ్యాలనుకున్నాను. ఈలోపు నువ్వు దుర్వాసుడి శాపం పొందావు. అయితే ఇది మంచి, మన మంచికే. రావణుడు నరవానరుల చేతుల్లో తప్ప ఎవరి చేతిలోనూ చావు లేకుండా వరం కోరుకున్నాడు. నరుడు వానరుడు వీళ్ళు నన్నేం చేస్తారు కాబట్టి మనిషి చేతిలోనే చావు ఉండాలి, వానరుల వల్ల ముప్పు ఉండాలని వాడు వరం కోరుకున్నాడు. త్వరలో మా అందరి ప్రార్థనను స్వీకరించి ఆదిదేవుడు శ్రీ మహావిష్ణువు దశరథుని కుమారుడై నరుడై పుడతాడు. ఆదిశేషుడు లక్ష్మణుడవుతాడు, శంఖచక్రాలు భరత శత్రుఘ్నులవుతారు. అప్పుడు రాముడు ఆదిలక్ష్మి అయిన సీతను పెళ్లి చేసుకుంటాడు. సీతాదేవి రావణాసురుడి చేత అపహరింపబడితేనే రాముడు ఆగ్రహించి రావణుడిని సంహరిస్తాడు. సీత అపహరింపబడాలంటే సీతారాములు వనవాసం చెయ్యాలి. చెయ్యాలంటే అంత తేలిక కాదు అది. ఆ పనికి నువ్వు ఉపయోగపడు. దుర్వాసుడిచ్చిన శాపాన్ని ఉపయోగించుకుని నువ్వు భూలోకంలో కైకేయి దగ్గర చేరు. అక్కడ నీకు మంధర అని పేరు వస్తుంది. దుందుభి అనే పేరు పోయి నువ్వు గూనిదానివై దుర్వాసుడి శాపంతో వికృత రూపంతో కైక దగ్గర చేరు. కైకతో పాటు దశరథుడి దగ్గరికి ఎడతావు. అప్పుడు సమయం చూసుకుని రామపట్టాభిషేక సమయంలో కైకకి బాగా దుర్బోధ చేసి సీతారామ లక్ష్మణులు అడవికి వెళ్ళేలా చేసేయి. చేస్తే సీతాపహరణము జరుగుతుంది, రావణ వధ జరుగుతుంది. ఇక అది జరిగిన కొంతకాలం తర్వాత రాముడు అవతారం చాలిస్తున్నప్పుడు నువ్వు కూడా అవతారం చాలించి తిరిగి బ్రహ్మలోకానికి వచ్చేద్దు కానీ, నా దగ్గరకు వచ్చేద్దు కానీ.
ఎలాగూ మహానుభావుడు శాపం పెట్టాడుగా దుర్వాసుడు, ఆ శాపం వల్ల కలియుగాంతం వరకు నిన్ను అందరూ తిట్టుకుంటారు. నిజానికి నువ్వు దుందుభివని, నీ వల్లే రాముడి యొక్క వనవాసం జరిగిందని, రావణవధ జరిగిందనే విషయం మర్చిపోయి కేవలం అందరూ నిన్ను తిడతారు కనుక అపకీర్తి నీకు వస్తుంది. నీకు అపకీర్తి ఉన్నంతకాలం నువ్వు హాయిగా గంధర్వలోకంలో సుఖంగా ఉంటావు, నిన్ను భూలోకంలో తిట్టుకోవడం వల్ల నీకే లాభం అని బ్రహ్మ దుర్వాసుడిచ్చిన శాపాన్ని ఇలా మార్చాడు. అందుకే ఆ దుందుభి అనే గంధర్వకాంత మంధరగా పుట్టి కైక దగ్గర చేరి మొత్తం రామాయణాన్ని మలుపు తిప్పింది. అసలు ఇదంతా దేవతలు బ్రహ్మని కోరుకున్న వరమ, అందుకే ఇదంతా దేవకార్యం అంటారు. దేవతలంతా దాని మనసులో చేరి దాన్ని బాగా ప్రోత్సాహపరిచారు. చూసారా, పైకి దుష్టపాత్రగా కనిపించే మంధర వెనకాతలు ఇంత దేవకార్యం, బ్రహ్మ దుర్వాసుడు వీళ్ళంతా ఉన్నారు. అందుకే మంధరని తలుచుకోవాలి మనం. తిట్టుకుంటే తిట్టుకోండి కానీ మంధరలా మాత్రం ఉండకండి. వాళ్ళంతా కారణజన్ములను గ్రహించండి. మనందరం జీవితంలో 10 మందికి ఉపకారం చేసేవాళ్ళం అవ్వాలి తప్ప చెడు బోధలు చేయకూడదు. గురుసేవ చేసుకుంటే ఇలాంటి చెడు బోధల్లోంచి బయటపడతారు. అందుకే ఈ ప్రపంచంలో అన్నిటికంటే గొప్పది గురుపాదాలు. రామాయణం మనకి చెబుతున్నది గురుసేవ. రాముడు గురువుల్ని సేవించి మహానుభావుడయ్యాడు. గురువు కోసం మీరు శరీరం ఇచ్చేయండి అవసరమైతే. ఈ దరిద్రపు శరీరం వాడు ఉంటుంది, రేపు పోతుంది. అదే మీరు గురువు కోసం శరీరం ధారపోస్తే అపవిత్రమైన శరీరం గురువు వల్ల పవిత్రం అవుతుంది. తద్వారా మనం కూడా ముక్తి పొందుతాం. జై శ్రీరామ్.